తెలంగాణ రాష్ట్ర మహిళలకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా యావత్ కాంగ్రెస్ పార్టీ బేషరతుగా క్షమాపణ చెప్పాలన్నారు బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ నేడు కరీంనగర్ పట్టణంలోని తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ మహిళా శ్రేణులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు తెలంగాణ రాష్ట్ర బతుకమ్మ పండుగ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ చీరలను పంపిణీ చేయకపోవడాన్ని నిరసిస్తూ ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు తెలంగాణ ప్రజలను మహిళలను ముఖ్యంగా లేనిపోని ఆశ ప్రభుత్వంలో చెప్పితున్న కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరొకసారి తెలంగాణ మహిళా లోకాన్ని మోసం చేయడం జరిగింది ఆ రోజు ప్రభుత్వం గచ్చే ముందు మరి మహిళలకు అత్తకు కోడలకు కూడా ప్రతి ఇంటికి ఇరవై ఐదు వందలు ఇస్తామని కళ్యాణి లక్ష్మి మరి లక్షతో పాటు బంగారం ఇస్తామని రెండు వేలు ఒంటరి మహిళలకు కానీ ఉద్యోగ మహిళలకు కానీ రెండు వేలతో పాటు నాలుగు వేల రూపాయలు చేస్తామని అలా మహిళా లోకాన్ని మరి నమ్మించి ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి మరోసారి మహిళా లోకాన్ని ఆ రోజు పదేళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో ఉన్న అందరూ కూడా మరి బతుకమ్మ పండుగ గొప్ప పండుగ మంచి కొత్త బట్టలు కట్టుకొని వారు బతుకమ్మ ఆడాలనే ఉద్దేశంతో మరి ఒక పుట్టింటి అట్లంగా మరి ఆ రోజు ఆడబిడ్డలందరికీ చీరలు ఇచ్చిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి దాన్ని మరిపీయాల మరిపియాలని ఇలా మరోసారి చీరలు ఇస్తాను అని మరొక్కసారి మహిళా లోకాన్ని మోసం చేసినందుకు వెంటనే తెలంగాణ మహిళా మనులందరికీ మరి బహిరంగ క్షమాపణ చెప్పాలి ముఖ్యమంత్రి గారని బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం ఇక నమ్మరు మహిళలు మిమ్మల్ని నమ్మరు ఇరవై ఐదు వందలు వేలాయి గ్యాస్ అన్నారు గ్యాస్ లేంది కరెంట్ అన్నారు కరెంటు వేయింది తుల బంగారం అన్నారు తుల బంగారం ఏంది స్కూటీ విద్యార్థులకు మహిళా విద్యార్థినిలకు అందరికి స్కూటీ ఇస్తన్నారు స్కూటీ మోసం చేసారు ఇవన్న మహిళా లోకం అందరు కూడా బకమ్మ చీరలు ఇస్తా అంటే పాపం ఈ ప్రభుత్వం చీరలు ఇస్తాయనే ఉద్దేశంతో తెలంగాణలో ఉన్న మహిళా లోకం అంతా మరి ఆశతో ఎదురుతూ చీర్రు మరి షాపింగ్ ద్వారా చేయలేని పరిస్థితి ఉంటాయి కానీ ఇలా మళ్ళా మహిళా లోకాన్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి ఈరోజు బహిరంగమైన క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్ నాయకులు కూడా ప్రతి ఒక్కరూ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ మీతో ఏం చేతన కాదు మీరు ఏం చేయరు ఈ మహిళాలోకం రైతాంగం విద్యార్థి ఉద్యోగులు వ్యాపారులందరూ కూడా తెలిసిపోయింది ఇరవై రెండు నెలల పాలనలో ఆరు గ్యారెంటీ లెగ్గొట్టారు తర్వాత చెప్పిన హామీలు ఎగ్గొట్టారు తప్పకుండా ప్రజలు గ్రామాలలో మిమ్మలను ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు కర్రు కాల్చి వాత పెట్టేందుకు మహిళా రోగం అంతా ఎదురుస్తుందని తెలియస్తూ బహిరంగ క్షమాపణ వెంటనే చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం ప్రతీకైనా తెలంగాణ తల్లిలో నుంచల్లి బతుకమ్మను చేసి తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే కుట్ర तीन తెలియజేస్తా ఉన్నాం ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అబద్దాలనే పునాదుల మీద ప్రభుత్వాన్ని ఏర్పరిచిండు ప్రతి ఆడబిడ్డ కూడా బతుకమ్మ చీరలు రెండే రెండేసి చీరలు ఇస్తా అని చెప్పిండు కానీ చీరలు లేవు మా చీరలు టిఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన చీరలు ఇవి రేవంత్ రెడ్డి నీ చీరలు ఎక్కడా అని ప్రజలు అడుగుతా ఉన్నారు నిజంగా రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి ఆనవాళ్ళను తూర్చేస్తానంటా ఉన్నాడు కేసీఆర్ గారి ఆనవాళ్ళను తూర్చేసే దమ్ము నీకుందా అసలు మాట మీద నిలబడి దమ్ముకుందా ఇవాళ తులం బంగారం ఇస్తాను రెండు చీరలు ఇస్తాను ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ద్వారా తులం బంగారం ఇస్తాను ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాను ఇప్పటికే లక్ష బాగిపడ్డ ఒక్కొక్క ఆడబిడ్డకు నువ్వు అవన్నీ కూడా చెల్లించాల్సిన అవసరం ఉంది ఇవాళ గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనలో బతుకమ్మ కీలక పాత్ర వహించింది ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా రోడ్ ఎక్కి బతుకమ్మ ఆడే నిరసనను తెలియజేస్తే మన రాష్ట్ర పండుగగా బతుకమ్మను ప్రకటించి తంగేడు పువ్వును రాష్ట్ర పువ్వుగా ప్రకటించి మన గౌరవాన్ని ఆడబిడ్డల గౌరవాన్ని ఆకాశమంత ఎత్తిలో నిలబెట్టిండ్రు ఇవాళ ఖండాంతరాల్లో కూడా మన ఆడబిడ్డలు బతుకమ్మను ఆడుకుంటా ఉన్నారు దానికి నిదర్శనం మన తెలంగాణ ఆడబిడ్డలకు దక్కిన అదురైన గౌ గౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మమ్మల్ని అవమానపరిచే విధంగా ఉంది అన్ని అబద్ధాలు ఆడటం ఆడబిడ్డలు అంటే చులకనైపోయింది చులుకనైపోయింది ఆడబిడ్డల మీద అబద్ధాలు ఆడుకుంటూ ప్రభుత్వాన్ని నేర్పరచుకున్నాడు ఇవాళ ఒకటే ముఖ్యమంత్రిని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేసినావు నువ్వు ఇవాళ ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని కించపరచావు తెలంగాణ అంటే బతుకమ్మ బతుకమ్మ అంటే తెలంగాణ అలాంటి తెలంగాణ తల్లి చేతిలోని బతుకమ్మను మాయం చేసినప్పుడే నేను రూపం ప్రజలందరికీ కూడా తెలిసింది కేసీఆర్ ఆనవాలను చూడ్చేద్దాము నీకు లేదు తెలంగాణ ఆడబిడ్డల గుండెల్లో కేసీఆర్ ఇప్పటికీ చిరస్థాయిగా ఉంటాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కాదు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తరతరాలు కూడా గుర్తుంచుకునే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఖండాంతరాల్లో కేసీఆర్ గారు చరిత్ర ఘనమైన చరిత్ర బతుకమ్మ అంత చరిత్ర ఆయన చరిత్ర గౌరవ కేసీఆర్ గారికి మా ఆడబిడ్డలందరూ కూడా చెప్తా ఉన్నాం సార్ మళ్ళీ రాబోయే కాలంలో మీరే ముఖ్యమంత్రి మీ హయాంలో ఆడబిడ్డలు సంతోషంగా ఉన్నారు ప్రతి ఇంటికి మంచి నీళ్ళు ఇచ్చిరు కేసీఆర్ కిట్టిచ్చిరు ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీలు చేసిండు అన్నీ కూడా ఆడబిడ్డలకు పెద్దపీట వేసి సంక్షేమ పథకాలను అందించిన మీకు మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు సార్ ఒకటే చీకటి ఉంటేనే వెళ్తురు విలువ తెలుస్తుంది ఈ రెండు ఇరవై నెలలు మీ ప్రభుత్వము మీ సంక్షేమ పథకాల విలువ ప్రజలకు తెలిసింది అందరూ కూడా మీ బా మీరు మళ్ళీ సారే కావాలి కారే రావాలి అంట ఉన్నారు అదే విధంగా పల్లెల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా సారే రావాలి మళ్ళీ కారే కావాలి అనే విధంగా నినాదమందు జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం తగ్గillah అలవి కాని హామీలు ఆరోగ్య గ్యారెంటీల పేరు మీద అబద్ధపు అసత్య ప్రచారాల మీద గద్దెనెక్కిన గర్జించిన రెడ్డి గారు ఆనాడు గౌరవప్రదంగా తెలంగాణ మహిళలకు ఆడబిడ్డలుగా మేం గౌరవించుకుంటామన్న మెసేజ్ ఇవ్వడానికి చీరలను పంపించేస్తే ఆ చీరలను అవమానించిన నీచపు ఇది ఈనాడు ఏమైంది ఖరీదైన చీరలు సంక్రాంతి కోటిస్తాం దసరా కోటిస్తామని చెప్పి కనీసం ఒక దస్టింగ్ కూడా ఇయ్యలేకపోయినావు కదా అంత దరిద్రమైన నీచపు చరిత్ర అనేది రేవంత్ రెడ్డి అసత్యపు ప్రచారాలతో కాపురం చేస్తున్నావు రేవంత్ రెడ్డి నువ్వు నీ అసత్యపు ప్రచారాలతో ఏ విధంగా గద్దెనెక్కినావో వాటిని తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి ఈ రోజు ఈ మహిళలంతా నిన్ను చీ అని తూ అని ఉమ్మేస్తా ఉన్నారు నీ పైన అలాంటి రోజులు తెచ్చుకున్న సీఎం గతంలో చరిత్రలో భారతదేశ చరిత్రలో ఎవరు లేరు ఇంత దరిద్రమైన సీఎం గారిని ఎప్పుడు దిగిపోతాడా తను ఎప్పుడు స్వాతంత్రం వస్తుందా అని మహిళలు వేడి చేసేంత దయనీయ పరిస్థితికి వచ్చిన ఈ రోజుల్లో ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు మా మహిళలను మా విద్యార్థులను మా యువకులను మోసం చేసిన దయనీయ పరిస్థితిలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే మా తెలంగాణ మహిళలకు క్షమాపణ చెప్పాలి ముక్కు భూమికి రాయాలి లేని పక్షంలో మా మహిళలంతా కూడా ఈ రేవంత్ రెడ్డి పాలన నయవంచన పాలన అని ఇప్పటికే చెప్తా ఉన్నారు ఆనాటి రోజు తీసుకెళ్తా ఉన్న రేవంత్ రెడ్డి గారు ముందు దరిద్రమైన కాంగ్రెస్ పాలన తీసుకొచ్చింది కాబట్టి జమర్దార్ రేవంత్ రెడ్డి గారు ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకోకపోతే ఇదే అసత్య ప్రచారాలు నిన్ను తనిమి కొడతాయి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఆనవాళ్లు లేకుండా చేస్తాయని హెచ్చరిస్తా ఉంటాం జై తెలంగాణ